Hi friends, welcome to our channel Ramudu Style YouTube channel friends. Okay friends, మా ఛానల్ ద్వారా ఇప్పుడు శివ భజనలు చేస్తున్నాము. మరి మీరు కూడా చూసి సందర్శించి దేవుడిని దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. అభిషేకం కూడా జరుగుతుంది మరి ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి లైవ్ చూపిస్తున్నా, లోపలికి వెళ్తున్నా. ఓకే, నిన్నొక్కసారి చూడాలయ్యా, గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. నాకు గురు సాముగా అందనేగే
రూపామే మాకు గురుస్వామిగా అందని
రూపమే మాకు గురు సాముగా అందనే.
గురుస్వాములు చెప్పినట్టు నియమాలే చేసినాము.
రోజు గురుసాములు చెప్పినట్టు నియమాలే చేసినాము.
గురుస్వాములు చెప్పినట్టు నియమాలే చేసినాము.
గురుసాములు చెప్పినట్టు నియమాలే చేసినాము.
నియమాలతోన గురు వెంబడ నడిచినాము.
నిష్టా నియమాలతోన గురు వెంబడ నడిచినాము.
నియమాలతోన గురు వెంబడ నడిచినాము.
ఈరోజు నిష్టా నియమాలతోన గురు వెంబడ నడిచినాము.
ఒక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
నిన్నొక్కసారి చూడాలయ్యా, గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
నీకెంతో ఇష్టమని ఇరుముడినే ఎత్తుకొని,
ఎంతో ఇష్టమని ఇరుముడిని ఎత్తుకొని,
నీకెంతో ఇష్టమని ఇరుముడినే ఎత్తుకొని,
ఎంతో ఇష్టమని ఇరుముడిని ఎత్తుకొని
కింద బరువాయే కంటి నిండా నీళ్ళాయే. రావయ్యా,
అలసటతో ఉన్నాము ఆదుకొనగరావయ్యా.
అలసటతో ఉన్నాము ఆదుకునగరావయ్యా.
అలసటతో ఉన్నాము
నీకు చెప్పాలయ్యా.
అయ్యా, నిన్నొక్కసారి చూడాలయ్యా, గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
ఉంటే బాధలు పాలల్లా రక్తమాయ కంటి నిండా నీళ్ళాయే.
రక్తమాయ కంటి నిండా నీరాయే,
పాలల్లా రక్తమాయ కంటి నిండా నీళ్ళాయే.
లేక శరణ గోస పలికినాము,
మా బాధలు చెప్పలేక శరణ ఘోష పలికినాము.
గోస పలికినాము.
నిన్నొక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా,
ఏటేటా వచ్చెదమే ఇరుముళ్ళ
నిన్ను మేము మరవబోము
అయ్యా, నిన్నొక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
అయ్యా. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.